Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఈ రోజు రేపు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర, యానాం మరియు రాయలసీమల్లో ఈ రోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జిల్లాలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉందని అయితే కనుక తెలిపారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపో ఆవరణంలో ఆగ్నేయ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటితో పాటు ద్రోణి ప్రభావంతో ఈ రోజు రేపు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ముఖ్యంగా ఈ ద్రోణి ఉత్తర కోస్తా నుంచి దక్షిణ తమిళనాడు వరకు అలాగే రాయలసీమ మీదుగా పయనించడం వల్ల అయితే ఈ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ ద్రోణి ఉత్తర గుజరాత్ నుంచి తమిళనాడు వరకు అలాగే అంతర్గత కర్ణాటక, మధ్య మహారాష్ట్ర వరకు ఉన్న ఉపరితల ఆవర్తనం వరకు కొనసాగుతుంది. ఫలితంగా ఈ రోజు రేపు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, తిరుపతి, కర్నూలు, ప్రకాశం, చిత్తూరు, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.